ఫాతిమ మాత పాపుల రక్షణకై.
పిత, పుత్ర, పరిశుద్ధాత్మ నామమున ప్రభునందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, మీ అందరికీ ఫాతిమా మాత పండుగ శుభాకాంక్షలు. ఈనాడు ఫాతిమా మాత మహోత్సవాన్ని కొనియాడుతున్నాం. పోర్చుగల్ పట్టణంలో ఫాతిమా నగరిలో 1917 మే 13న మరియ తల్లి లూసీ, జసింతా, ఫ్రాన్సిస్ అనే ముగ్గురు పిల్లలకి దర్శనమిచ్చింది. తరచుగా 6 నెలల వరకు మరియ తల్లి ఈ దర్శనాలు ఆ బిడ్డలకి ఇచ్చేది. వాళ్ళకు అర్థం కాలేదు మొదట్లో. తరువాత మరియ తల్లి చెప్పింది, పశ్చాత్తాపం చెందండి, నా కుమారుని కోపాన్ని రేపకండి అంటూ సందేశం ఆ పిల్లలకిచ్చి మీరు పశ్చాత్తాప క్రియలు చేయండి అని మరియ తల్లి లూసీ, జసింతా, ఫ్రాన్సిస్కి చెప్తే వాళ్ళు నడుముకి కరుకైన తాళ్ళు కట్టుకొని పశ్చాత్తాప క్రియలు చేసేవారు. మండు టెండలో మంచినీరు తాగకుండా పశ్చాత్తాప క్రియలు చేసేవారు. ప్రియులారా, ఈ రీతిగా మరియ తల్లి తరచుగా ఆ ముగ్గురు చిన్నారి బిడ్డలకి గొర్రెలను కాస్తున్న సమయంలో కోవార్టిన్ అనే ప్లేస్లో మరియ తల్లి తరచుగా దర్శనమిచ్చేది. ఆ తల్లి ఎలా ఉంది అంటే సూర్యుని కంటే తేజస్సుగా కనబడుతుంది, చంద్రుడు ఆమె పాదాల కింద ఉన్నట్లుగా ఆ చిన్నారి పిల్లలు ఆ మరియ తల్లి దర్శనాన్ని వర్ణిస్తున్నారు ప్రియులారా. అయితే ఆ పరిశుద్ధ తల్లిని ఏమి సందేశం ఇస్తుంది అని మనం చూసినట్లయితే, ఆ పిల్లలకి తరచుగా అమ్మ దర్శనమిస్తూ సందేశాన్ని ఇస్తున్నప్పుడు ప్రజలు ఎవరూ నమ్మేవారు కాదు, ఎవరికి నమ్మశక్యం అయ్యేది కాదు. అందుకే ఒకసారి అడిగితే మరియ తల్లి పట్టపగలు మేఘాలు కమ్మిన సూర్యుడు ఉంటాడు, ఆ సూర్యునిలో మీరు నన్ను చూస్తారు అని చెప్పగానే మొత్తం మధ్యాహ్నం పట్టపగలు సూర్యుని చుట్టూ మేఘాలు కమ్మి అంతా చీకటి అలముకొన్నట్టు కనబడితే లూసీ, జసింతా, ఫ్రాన్సిస్ ముగ్గురు పిల్లలకి వ్యాకుల మాతను చూశారు, తిరు హృదయ ప్రభువుని చూశారు. కానీ వాళ్ళు నమ్మేవారు కాదు. మరియ తల్లి ఈ బిడ్డలకి లూసీ జసింతా ఫ్రాన్సిస్కి 3 సీక్రెట్లు, ప్రపంచం గురించి 3 రహస్యాలు బయలుపరిచింది. మొదటి దర్శనంలో భూమికి అడుగు భాగమున నరకము ఉందని ఆ ముగ్గురు పిల్లలకి చూపించింది. భూ అడుగు భాగమున నరకము ఏ రీతిగా ఉంది, మండుతున్న మంటలు, నల్లని పొగలు, ఆ మంటల్లో వాళ్ళు నరకములో ఉన్న ఆత్మలు చేసే గోల, అవన్నీ కూడా పిశాచి, ఇవన్నీ కూడా ఆ ముగ్గురు పిల్లలకి ఆ మొదటి రహస్యాన్ని, ఆ దర్శనాన్ని చూపించేటప్పటికీ ఆ ముగ్గురు బిడ్డలు గడగడలాడిపోయారు ప్రియులారా. అప్పుడు అడిగారు, అమ్మ ఈ నరకానికి రాకుండా ఉండాలంటే ఏమి చేయాలి అని అడిగారు. సో మొదటగా ఆ నరకాన్ని చూసిన ఈ పిల్లలు భయకంపితులైపోయారు. నరకం ఎంత బీభత్సంగా ఉంటుందా, అందులో అగ్ని జ్వాలలు ఇంతగా ఉంటాయా, నరకంలో ఆత్మలు అహకారాలు పెడతాయా, ఈ నరకంలో సాతాను భయానకంగా కనబడుతుంటుందని ముగ్గురు పిల్లలు ఆశ్చర్యచకితులై మరొక పక్క భయకంపితులై ఉన్నారు. ఇది మొదటి ఫాతిమా మాత దర్శనంలో చూపించడం ఆ ముగ్గురు బిడ్డలకి. రెండవ దర్శనం ఫాతిమా మాత రెండవ దర్శనం ఏంటంటే ఆ లూసీ జసింతా ఫ్రాన్సిస్ ముగ్గురికి కూడా ఏమని చెబుతుందంటే, అనేక ఆత్మలు నరకానికి పోతున్నాయి, ఆ ఆత్మలు నరకానికి వెళ్లకుండా మీరే ప్రార్థించండి, ప్రపంచాన్ని ప్రార్థించమని చెప్పండి అంటూ ఫాతిమా మాత వారికి తెలియజేసింది. నరకానికి ఆత్మలు వెళ్లకుండా ఉండాలంటే హృదయ పరివర్తన చెందాలి, లేక మారు మనసు చెందాలి, పాప పశ్చాత్తాప క్రియలు చేయాలి, పాప పరిహారం చేసుకోవాలి అని వాళ్ళకి తరచుగా మరియ తల్లి ఆ దర్శనం ద్వారా చూపించడం. ఇక ముఖ్యంగా ఎప్పుడైతే హృదయ పరివర్తన చెందలేదో యుద్ధాలు ప్రారంభమవుతాయని, రష్యాని నా నిష్కళంక హృదయానికి మీరు అంకితం చేయాలని ఆ మరియ తల్లి దర్శనంలో చెబుతుంది. అనేకమైన ఊహించని పరిణామాలు ప్రపంచంలో ఏర్పడతాయని ఆ మరియ తల్లి వాళ్ళకి చెప్పింది. అందుకే హృదయ పరివర్తన చెందండి అని, పశ్చాత్తాపం చెందమని, ప్రజలను పశ్చాత్తాపడమని, ఆ ప్రభువుని బాధ పెట్టవద్దని, ఈ రీతిగా నరకానికి వెళ్లకుండా ఆత్మల్ని కాపాడుకోవాలని రెండవ దర్శనంలో లూసీ జసింతా ఫ్రాన్సిస్కి చెప్పడం మనం చూస్తున్నాం. ఇక మూడవ దర్శనం లూసీ జసింతా ఫ్రాన్సిస్తో చెబుతుంది. మొదటగా పాపుగారుల్ని మరణిస్తుంటారు, తర్వాత పాపుగారి మీద అటాక్ జరుగుతుంది, గురువులు మరణిస్తుంటారు, మఠకన్యలు మరణిస్తుంటారు. కావున అల్లకల్లోలమైన స్థితిగతులు ఏర్పడుతుంటాయి. కావున మీరందరూ ప్రార్థించండి, పశ్చాత్తాపం చెందండి, ప్రార్థించండి అంటూ ఆ ఫాతిమా మాత దివ్య సందేశాన్ని లూసీ జసింతా ఫ్రాన్సిస్కి అందించింది. ఈ మూడు దర్శనాల ద్వారా మనం చాలా జాగ్రత్త పడాలి ప్రియులారా. ఎందుకంటే నరకం ఎలా ఉంటుందో చూపించింది, ఆ నరకానికి ఆత్మలు వెళ్లకుండా ఏం చేయాలో చెప్పింది. ఇక మూడోది, పాపుగారు, గురువులు, మఠకన్యలు మరణిస్తుంటారు. కావున పరిస్థితులు తారుమారు అవుతుంటాయి. అలాంటి పరిస్థితులు రాకుండా మీరు ప్రార్థించండి, హృదయ పరివర్తన చెందాలని ప్రార్థించండి అని చెప్తుంది. కావున ఫాతిమా మాత సందేశం ఏంటంటే పరివర్తన, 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 పశ్చాత్తాపం, పశ్చాత్తాపం చెందాలని ఆ తల్లి ఇస్తుంది. అందుకే మొదటి శనివారం భక్తిని పెంపొందించమని, విడవకుండా జపమాలను జపించమని, జపమాల ద్వారా మనం అనేక అద్భుతాలు చవిచూడగలమని ఫాతిమా మాత చెబుతూ నేను జపమాల రాజ్ఞిని చెప్తుంది. కావున ఈనాడు ఫాతిమా మాత మహోత్సవాన్ని కొనియాడుతున్న మనం, ఈ మే నెలలో ఉన్న మనం విడవకుండా జపమాలను జపిస్తూ నరకానికి వెళ్లకుండా ఆత్మలను కాపాడడం, తల్లి శ్రీ సభలో శాంతి సమాధానాలు వెల్లివిరిసేటట్లు చూడడం, మతహింసలు చెలరేగకుండా ప్రార్థించమని కోరింది, యుద్ధాలు రాకుండా జపమాలను సమర్పించమని కోరింది, అకాలమైన మరణాలు, భూకంపాలు రాకుండా ప్రార్థించమని ఆ తల్లి సందేశం ఇచ్చింది. జపమాలను జపిద్దాం, హృదయ పరివర్తన చెందుదాం, ఆ తల్లికి ప్రియమైన బిడ్డలుగా మారుదాం. పిత, పుత్ర, పవిత్రాత్మనామమున ఆమెన్.